Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను నాటుకోడి కూర చేయబోతున్నానండి. ఇది పాతకాలం పద్ధతిలాగా చేసుకుందామండి. ఇంక ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా ఇంకా షాప్ దగ్గరకు అయితే వచ్చేసామండి. కోడిని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా ఆయన అయితే కాల్ చేసి ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇస్తున్నాడండి మాకైతే. ఇంకా మేము కర్రీకే చెప్పాము, ఇంకా అందుకే మాకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాడు. ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామండి. ఇంక ఇప్పుడైతే శుభ్రంగా కడిగేసి కుక్కర్లో అయితే వేస్తున్నామండి. వేసేసి ఒక వన్ స్పూన్ పసుపు అండి, ఉప్పు, నూనె, ఒక వాటర్ వేసేసి ఒక ఐదు ఆరు విజిల్స్ రానివ్వాలండి. ఇంక ఇప్పుడు విజిల్స్ వచ్చేసాయండి. ఇంకా వేరే కడాయిలో అరకప్పు నూనె వేసేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కలిపేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఆగి మళ్ళీ కలిపి ఇది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మాడు తగలకుండా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేంత వరకు ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు లేదా మూడు టమాటాలని యాడ్ చేయాలండి. యాడ్ చేసేసి బాగా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు కుక్ చేసుకుందామండి. ఇంక ఇప్పుడైతే మూత తీసేసి టమాటా బాగా కుక్ అయింది. పసుపు, కారం, ఉప్పు మనం కూరలో వేసాం కాబట్టి చూసి వేసుకోవాలండి. ఇంకా ఇది బాగా కలిపేసి మనం కుక్కర్లోని కూరని ఇందులో వేసేసుకోవాలండి. ఫస్ట్ అయితే స్పూన్తో అయితే వేసేసుకోండి, ఎందుకంటే మొత్తం పైన పడుతుంది. మళ్ళీ స్పూన్తో అయితే వేసేసి సగం వేసిన తర్వాత ఇంకా మొత్తం వేసేసుకోండి.
వాటర్తో సహా వేసేస్తున్నానండి. గ్రేవీ కావాలి కదా. ఇంకా కొంచెం చిన్న చిన్న పీసెస్ ఉందండి, అవి కూడా వేసేసి ఇంకా దీన్ని బాగా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేద్దామండి. ఎక్కువసేపు కూడా కుక్ చేయొద్దండి. ఇప్పుడు ఇది ఇంకా ఫైనల్గా మన కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర అనేది యాడ్ చేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేయడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన నాటుకోడి కూర రెడీ అండి. మేమైతే చపాతీలోకి అయితే తింటున్నామండి. ఇంకా సంగట్లోకైనా సరే, రాగి రొట్టెలోకైనా సరే, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా ఉందో నాకైతే కామెంట్ చేయండి అండి. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.